అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు సుమారుగా 32,000 తోటి ఓడిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు ఒక రామాంజనేయ యుద్ధాన్ని నాటకాన్ని వేశారు నిన్న. ఆ నాటక ప్రదర్శన పాపం అదేదో బాగా చిత్రీకరించాలని చూశారు కానీ ఫెయిల్ అయిపోయింది అది. సరే, ముఖ్యంగా మనీ స్కామ్ అని చెప్పారు. మనీ స్కాము మీరే పోయి రిబ్బన్ కట్ చేసి ఆ బిల్డింగ్కి రోడ్డు బాగలేదని చెప్పి రోడ్డు, సిమెంట్ రోడ్డు మనమే శాంక్షన్ చేసి అన్ని వస్తువులు కల్పించారు. వచ్చిన చిక్కల్లా ఆ రోజు అక్కడ వాళ్ళు సుమారు 100 కురువు అని గమనించలేకపోయారు మీరు. మీ బాధ అంతా ఏంటంటే కావ్య కృష్ణారెడ్డి తిక్కలోడు, సంపాదించుకోవడం చేత కాదు, మాట్లాడితే నేను కాపు కాస్తాను నేను కాపు కాస్తానని చెప్పి కాపలా కాయడం తప్పితే ఇంక వేరే పని లేదు ఆయనకి. నిన్న 90 కోట్ల రూపాయలు కృష్ణారెడ్డి గారు నేను తీసుకునేవాడు కదా అని చెప్పి పాపం భలే బాధపడిపోయాడు. ఆ 90 కోట్లు తీసుకుని 10 కోట్లు కూర వాళ్ళకి పంచేవాడు అనేది. అదేవిధంగా కావల్లో అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి ఎక్కడ అని మాట్లాడుతున్నావు. అది నువ్వు మీరు ఏలు ఇట్టు పెట్టుకొని మాట్లాడుకోవాలా. కావలి వచ్చిందని బెంగళూరు నుంచో మద్రాసు నుంచో వచ్చే వాళ్ళకి ముసునూరు కానించి ఆ రోడ్డు మీద డగడగ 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 అనగానే ఓరే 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 కావలి వచ్చిందో బ్యాగ్ తీసుకోరా అని చెప్పి ఉన్న పరిస్థితికి 5 లక్షలు పెట్టే వచ్చే కారుకి మన ఇంటి కాడ గుంత రాగానే దబక్కన రాగానే ఒరే మన ఇల్లు వచ్చేసిందిరా అని మీరు నిద్రలేసి ఇంట్లోకి పోయిన సందర్భం. పాపం అప్పుడు మీ బాధలు గమనించి కృష్ణారెడ్డి గారు గెలిచేది నేనే మిత్రమా, పోయి ఇంట్లోకి పోదు అని చెప్పి చెప్పాడు. రాగానే రోడ్డు వేశాడు పాపం. మద్దూరుపాడు కాని నుంచి ఈరోజు రోడ్డు చూస్తున్నావా? 6 పైన రోడ్డు చూస్తున్నారా? తర్వాత భాష స్కూల్ రూపాయలు శాంక్షన్ అయిపోయింది. ఆ రోడ్డు చూడండి. అన్నపు గుంత అల్లా చూసి 4 ఫోటోలు తీసుకొని ఆ చెప్పు లోపల గుంతలో లోపల పెట్టి 40 సంవత్సరాల చరిత్ర ఈరోజు బొమ్మని చేస్తున్నారు ఆడ పోయేదానికి. ఆ బ్రిడ్జి మీద పాప వికలాంగులు అయిన మంద వెంకట ప్రతినిధులు ప్రజా సంఘాలు పోయి గుంతలు పొడసపోతే ఎంతమంది పడతారో నేను చూడాలి, లెక్కేయాలి మనము అని అని చెప్పి ఎవరు ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అని బొమ్మని చేస్తున్నాడు.
తుమ్మలపేట రోడ్డు మొన్న కూడా ఈ మధ్య మీరు సొయ్యన పోతుంది 120 మీద రోడ్డు. అదే తుమ్మలపేట రోడ్డు నుంచి సముద్రం కాడికి సిమెంట్ రోడ్డు పోయిన పోతుంటే మా బ్రిడ్జ్ కూడా మళ్ళీ శాంక్షన్ అయిపోయింది. అది అభివృద్ధిగా ఎన్నోన్నాయి చెప్తే. ఈరోజు మళ్ళీ ట్యాంక్ బండ చేస్తున్నాడు మా మందాడి చెరువునే ట్యాంక్ బండ. ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళు కూడా లక్షణంగా వ్యాపారాలు చేసుకోవాలని ఇంకా చాలా ఉన్నాయి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆయన చెప్పడు, కొన్ని చెప్తాడు చేసి చూపించాడంటే సింగపూర్ సిటీ మాదిరి ఉంటుంది. వాళ్ళు కావలిని కూడా జిల్లా చేసే పరిస్థితి ఏర్పడిందంటే ఇంత విస్తీర్ణంతో ఇంత బొమ్మను చేస్తే విధంగా పారిశ్రామిక దిగ్గజాలను చేస్తే మా పిల్లకాయల ఉద్యోగాలు లేక పక్కన ఒప్పిస్తూ ఉన్నాడు. అది అభివృద్ధి ఇంకా చాలా ఉండయి. చూడరు గాలికి ఇస్తారెడ్డి ఎన్నిసార్లు మాట్లాడేవన్నా నువ్వు గాలి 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 అనా. 2014లో పాపం యానా శెట్టిని మైమరిపించి యానా శెట్టి చేత సపోర్ట్ చేసుకుని మీ అమ్మాయికి చైర్మన్ ఏదో చూపిస్తాను నేను వేణుగోపాల్ రెడ్డి మైమరిపించి అంతమంది నాయకులు. మళ్ళా 2019లో జగన్మోహన్ రెడ్డికి గాలిలో గాలి గాలి జగన్మోహన్ రెడ్డి గాలి అది గాలి, ఆ గాలిలో మళ్ళా విష్ణువర్ధన్ రెడ్డి గారు, మళ్ళా సుకుమార్ రెడ్డిని మళ్ళా తెచ్చుకొని విజయసాయి రెడ్డి గారు, ఇంత గాలి ప్రపంచంలో 14,000. నిన్న కృష్ణారెడ్డి కాదు, ఆయన బలం, ఆయన నమ్మకం, కావలి నియోజకవర్గానికి కాపలా కాసే దేవుడు వస్తున్నాడని ప్రజల యొక్క నమ్మకం. ఆయన గాలి ఇప్పుడు కాదు, 2029లో చూస్తారు కృష్ణారెడ్డి గాలి ఏందో. మాట్లాడితే గాలి గాలి గాలి. ఒక ప్రజానాయకుడు వెళ్ళి 10 సంవత్సరాలు పరిపాలనలో ఉండి మళ్ళా వెనకాల ఎగిరి నాయకుడు మాట్లాడుతూ ఉంటే సిగ్గుండాలి కదా మనకా. 10 సంవత్సరాలు మనం గాలేంది గాలేంది. కావలి ప్రజలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం కానీ రాజమండ్రిలో కావల్లో పెట్టిన తర్వాత ఇదే సుబాని అక్రమాలు చేస్తున్నాడు.
Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.